హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కన ఉన్న నాలుగు వందల ఎకరాల భూమి విషయంలో బీజేపీ, బీఆర్ఎస్తో పాటు కొన్ని వాటి అనుబంధ సంఘాలు చేస్తున్న రాద్ధాంతం ఏదైతే ఉందో అది రాజకీయ ప్రేరేపితమైందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా. ప్రధానంగా విద్యార్థులకు, విద్యా వ్యవస్థకు నష్టం జరిగే కార్యాచరణ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చేయలేదు, చేయడు కూడా. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఒక ప్రైవేటు భూమికి సంబంధించి ప్రభుత్వం రోశయ్య గారి నుంచి మొదలు పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, అంతకుముందున్న రాజశేఖర రెడ్డి గారు కానీ ఆ విషయాల్లో ప్రభుత్వ భూమి ఏ విధంగా కాపాడాలనే ఉద్దేశంతో హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా పోరాడి ఇప్పుడు ఆ భూమిని సాధించిన తర్వాత యూనివర్సిటీకి అది ఆనుకొని ఉండడం వల్ల అది యూనివర్సిటీ భూమిగా యూనివర్సిటీ అధికారులను కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేసింది ఆ రోజు అంటే, యూనివర్సిటీ విద్యార్థులకు, యాజమాన్యానికి తెలవాల్సిన ఉద్దేశంతో ఆ రోజు అగ్రిమెంట్ టైంలో వాళ్ళని పెట్టడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితిని మిస్లీడ్ చేయడానికి కొంతమంది చేస్తున్నారు. ముఖ్యంగా బీజేపీ తన అనుకూలమైన మీడియా ప్రాపగండా కోసం, కొంత మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా బీజేపీ ప్రాపగండా కోసం ఉపయోగపడుతున్న తీరు సిగ్గుచేటు.